శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదమూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వశిష్ఠుల మహాముని చెప్పిందంతా విన్న దిలీప మహారాజు ఆయనతో తిరిగి మళ్ళీ అడుగుతున్నారు, స్వామి, నేను మాఘపురాణం గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను, దయతో నాకు వివరించమని ప్రార్థించారు. అది విన్న వశిష్ఠ మహాముని ఇలా చెబుతున్నారు. ఒకానొక సందర్భంలో కైలాసంలో కూర్చుని ఉన్న పరమేశ్వరుడి దగ్గరికి వచ్చిన పార్వతీదేవి తానకు పరమేశ్వరుడు ఎన్నో కథలు చెప్పారని, కానీ మాఘమాసం గురించి చెప్పలేదని దయచేసి చెప్పమని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు సరేనని చెప్పి చెప్పడం ప్రారంభించారు. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసం ప్రతిరోజున ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. నదిలో స్నానం చేసి దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలి. అలా చేస్తే అన్ని పాపాల నుండి విముక్తి పొంది మరణించిన తర్వాత మోక్షాన్ని కూడా పొందుతారు. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రంలో స్నానమాచరిస్తే అలాంటి వాడు వైకుంఠానికి పోయి శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకుంటాడు. ఇలా ప్రతిరోజు నెల మొత్తం త్రివేణి సంగమంలో ప్రయాగలో స్నానం చేసిన వారు మరొక జన్మ లేకుండా శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందుతాడు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా నదీ స్నానం అమితమైన ఫలాన్ని ప్రసాదిస్తుంది. నదిలో గాని, చెరువులో గాని, బావిలోనైనా సరే స్నానం ఆచరించాలి. శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. ఆ తర్వాత విష్ణు ఆలయానికి గాని శివాలయానికి గాని వెళ్ళి భక్తితో దేవుణ్ణి ధ్యానించాలి. విష్ణువు దేవతలందరిలోనూ శ్రేష్ఠుడు. జాతులలో బ్రాహ్మణ జాతి శ్రేష్టము. శాస్త్రాలన్నిటిలో వేదశాస్త్రం ముఖ్యమైనది. పర్వతాలన్నిటిలో మేరు పర్వతం ఎంతో ఉత్తమమైనది. అలాగే మాసాలన్నిటిలో మాఘమాసం ఎంతో శ్రేష్టమైనది. కాబట్టి ఈ మాఘమాసమునందు చేసే పూజ, భజనలు, సంకీర్తనలు, దాన ధర్మాది కార్యక్రమాలన్నీ కూడా అమితమైన ఫలాన్ని ప్రసాదిస్తాయి. కాబట్టి ఈ నెల మొత్తం తప్పకుండా శ్రీ మహావిష్ణువుని ధ్యానించి దాన ధర్మాలు చేస్తే మంచి గతి వాడికి ప్రాప్తిస్తుంది. నీళ్లు చల్లగా ఉన్నాయని భయపడి స్నానం చేయటం మానివేస్తే రాబోయే పుణ్యాన్ని కాదనుకున్నట్టే, ఎంతో పాపానికి కూడా గురి అవ్వాల్సి వస్తుంది. ఈ మాసంలో చెయ్యకూడని తప్పేంటంటే దాన ధర్మాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారిని వారించకూడదు. వారు చేసే దానిని అపహాస్యం చేయకూడదు. వారిని దుర్భాషలాడకూడదు. అలా చేస్తే వారికి రవరవాది నరకం ప్రాప్తిస్తుంది. ఆ నరకం నుంచి వారు తప్పించుకోవటం చాలా కష్టమవుతుంది. వారందరూ యమభటులకు ఆహారం అవుతారు. శక్తిహీనులు, మాఘమాసంలో స్నానం చేయలేని పసిపిల్లలు, వృద్ధులు, అలాంటి వారందరూ కూడా శిరస్సుపై నీళ్లు చల్లుకొని మానసికంగా విష్ణువుని ఆరాధించి నమస్కారం చేసుకోవాలి. అలాంటి వారికి మాఘమాస మహత్యమును విన్నా చదివినా అలా చేస్తే వారికి ఏడు జన్మల వరకు విష్ణు పద ప్రాప్తి కలుగుతుంది.
మనం చేసుకున్న పాపాలు దరిద్రాలు అన్నీ తొలగిపోవాలంటే మాఘమాసం వ్రతాన్ని ఆచరించాలని పెద్దలు చెబుతున్నారు. ఈ మాఘమాస వ్రతం ఎంతో పుణ్యదాయకమైనది. ఈ ముప్పై రోజులు క్రమం తప్పకుండా పూజా పునస్కారాలు, దాన ధర్మాది కార్యక్రమాలు, భజనలు, ఆలయ సందర్శనలు, భగవంతుణ్ణి ప్రార్థించడాలు చేయాలి. అలా చేసినట్లయితే వందేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు చనిపోయిన తర్వాత పుణ్యగతులు సిద్ధిస్తాయి. వారికే కాక వారి పూర్వీకులందరికీ కూడా మంచి గతులు ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి వారిని కూడా సంతృప్తిపరచాలి. పార్వతి, ఇది మాఘమాస మహత్యము. నదీ స్నానము ఎంతటి ఫలాన్ని ఇస్తుందో విన్నావు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాఘమాస స్నానం తప్పకుండా ఆచరించాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. ఇక్కడితో మాఘపురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం. పద్నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలా అయితే నా ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.